హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. నోరూరించే ఆలు టమాటా ఎలా వండాలో చూపిస్తాను చూడండి. అందులో కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, రెండు ఇలాచీలు, ఒకటి చెక్క, ఇలా ఉడకబెట్టుకున్న ఆలు. ఓకేనండి, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి చూపిస్తాను కర్రీ. హలో అండి, చూడండి నేను టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలా. బంగాళదుంపనైతే ఇలా ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలన్నమాట. హలో అండి, చూడండి నేనైతే ఆయిల్ వేస్తున్నాను కూరకు సరిపడా. ఇంతకుముందు చెప్పాను కదా, రెండు ఇలాచీలు, ఒక చెక్క, నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా గోలుతున్నాయో నూనెలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, నెక్స్ట్ ఇలాచి, చెక్క. చూడండి, నెక్స్ట్ జీలకర్ర ఆవాలు. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత చూడండి చెక్క అయితే ఎంత మంచిగా గోలిపోయిందో నూనెలో. చెక్క అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. Next tomato, ఇట్లా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలా. ఇప్పుడు కొంచెం ఉప్పు, టమాటాలు మెత్తబడనీకి పసుపు, ఇలా రెండు వేసేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా మంచిగా కలుపుకోవాలా. చూడండి చూడండి ఎలా అయిపోయిందో. చాలా టేస్టీగా అయింది కదా, బాగుంది కదా, చూస్తేనే బాగా కుడుతుంది కదా. కొద్దిసేపు మూత పెడతా. హలో అండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడగంటకుంటే టమాటో. చూడండి ఎంచక్క టమాటా ఉడికేస్తుంది నూనెలో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలా. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచి టమాటాలతో పాటు అది ఉడక పచ్చి వాసన పోతుంది అన్నమాట. చూడండి చూడండి ఎలా అయిపోయిందో. టోటల్గా టమాటా ఉడికేస్తుంది అన్నమాట. చూడండి చూడండి మళ్ళీ కొద్దిసేపు మూత పెడతా. హలో అండి, చూద్దాం మళ్ళీ. చూడండి నూనెలో ఎంత మంచిగా గోలిపోయిందో. నెక్స్ట్ ఇందులో ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, నెక్స్ట్ కారం, ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలిపేసుకోవాలి టోటల్గా మొత్తము. చూడండి ఎలా అయిందో టోటల్గా అయితే ఇలా అయిపోయింది మొత్తము. కారం ఇట్లా అవన్నీ వేసేసాను కదా, చూడండి ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఉడకెట్టుకున్న బంగాళాదుంపలు ఉన్నాయి కదా, ఇలా మ్యాష్ చేస్తూ ఉండాలన్నమాట. టోటల్గా నేను మూడు తీసుకున్నమాట. ఇలా మొత్తం టోటల్గా చేస్తూ ఉండాలి, ఇలా మ్యాష్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆలు వేసాం కదా, టోటల్గా ఇలా కలిపేసుకోవాలా. ఇలా టోటల్గా కలిపేసుకోవాలి మొత్తం. కొద్దిసేపు మూత పెడదాం. హలో అండి, చూద్దామండి ఎలా అయిందో. వావ్, టోటల్ అయితే కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ మొత్తం మీద రెడీ అయిపోయింది, చూసారా? ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే ఫ్రెండ్స్ మరి ఈరోజు అయితే ఆలు టమాటా కర్రీ ఇలా చేశాను. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మరి ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలాంటి కర్రీ ఎలా ఉంటుందో ట్రై చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.